Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. భూమి మనసులో మరి గగన్ ఉన్నాడు అని చెప్పి తెలుసుకోవడానికి ఒక అద్భుతమైన మరి అవకాశం గగన్కి వచ్చింది. మరి నక్షత్ర ముందు నుంచే గగన్ని ప్రేమిస్తుందని భూమికి తెలుసు. మరి భూమి ఇప్పటికైనా తన మనసులో మాట గగన్కి చెప్పకపోతే నక్షత్ర అడ్వాన్స్డ్ అయిపోతుందని, అలాగే తను ఇప్పటికే ఒంటరైపోతానని కృష్ణప్రసాద్ కూడా చెప్పటంతో మరి ఇప్పుడు గగన్ చెప్పిన దాని ప్రకారం భూమి అర్థం చేసుకుని మరి నక్షత్ర విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది? అలాగే మరి నక్షత్ర గగన్ని బ్లాక్మెయిల్ చేస్తుందని తెలుసుకుని మరి గగన్కి సపోర్ట్గా ఉండడానికి, నక్షత్రకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వటానికి భూమి రంగంలోకి దిగనుందా? మరి అమాయకుడైన గగన్ని కావాలనే నక్షత్ర ఆటాడిస్తుందని చెప్పి తెలుసుకుని మరి తన ఫోన్లో ఉన్న మెసేజ్ని డిలీట్ చేస్తుందా? చేయాలి అని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ అనుకుంటాడు, ఒక మంచి అవకాశం వచ్చింది, భూమితో నన్ను ప్రేమిస్తున్నానని తెలుసుకోవడానికి నక్షత్రని పావులాగా వాడాల్సిందే. ఎందుకంటే నక్షత్ర నన్ను ఇంతగా ఫూల్ చేస్తుందని అనుకోలేదు. నాకు తెలియకుండా నా రూమ్లోకి వచ్చి నా ఫోన్లో నుంచి మెసేజ్ పెట్టుకుని నన్నే మరి నన్నే తన వైపుకు తిప్పుకునేలాగా ప్రయత్నిస్తోంది. నేను కూడా అదే ప్లాన్లో ఉండాలి అని చెప్పి అనుకుని, వస్తున్నా నక్షత్ర, వస్తున్నా, నీ పుట్టినరోజు నాడు వస్తా, వస్తాను కానీ కేక్ కట్ చేస్తావు కానీ ఆ కేక్ నీకు కాదు తినిపించేది, నాకెంతో ఇష్టమైన భూమికి తినిపిస్తా, భూమి మనసులో ఏముందో తెలుసుకుంటా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రంగంలోకి దిగిపోతాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా చెర్రీకి అసలు ఏం అర్థం కాదు, ఇదేంటిది, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. ఫోన్లో గగన్ అన్నయ్య భూమితో అంతసేపు మాట్లాడాడు, భూమి కూడా ఏం మాట్లాడామంటే చెప్పదు, కానీ ఏదో జరుగుతుంది. అసలు ఏం జరుగుతుందంటావు? నిజంగానే అన్నయ్య ప్రేమించిన అమ్మాయి భూమియే కదా, భూమి కాకుండా ఉంటే బాగుండు దేవుడా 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 అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే కృష్ణప్రసాద్ వచ్చి, ఏంట్రా ఏం నీ అనుమానం, నాకేం అర్థం కావట్లేదు అనగానే, అనుమానమా ఏమా ఇంకేం లేదు, అదే రేపు నక్షత్ర బర్త్డే కదా, అత్తయ్య బోల్డు పనులు అప్పచెప్పింది. నిజంగా ఆ పనులన్నీ చూసుకుంటే ఎంత ఇదిగా ఉందంటే నక్షత్రకి ఇంత డబ్బు అవసరమా ఖర్చు పెట్టడం అని చెప్పి అనిపిస్తుంది. ఏంట్రా అలా మాట్లాడతావు? ఆవిడ వాళ్ళ కూతుర్ని మహారాణిలాగా చూసుకోవాలనుకుంటుంది. అందుకే ఎక్కడ లేని డబ్బంతా ఈ పుట్టినరోజుల రూపంలో ఖర్చు పెడుతుంది. అది ఖర్చు పెడితే ఖర్చు పెట్టింది నాన్న, ఇంకా ఆస్తంతా నక్షత్ర పేరుని రాయించాలని చెప్పి అడుగుతుందంట. దేనికి నాన్న? ఇంకెవరున్నారు? నక్షత్రం ఒక్కతే కదా, తనకే కదా ఆస్తంతా వచ్చేది. మరి ఇంకెందుకు అత్తయ్య మామయ్యని అలా ప్రెజర్ చేస్తుంది అనగానే, వరే పిచ్చోడా, అసలు ఈ ఆస్తికి యావదాస్తికి వారసురాలు భూమిరా. భూమి కాబట్టి భూమికి ఎక్కడ చెందిద్దోనని ఒకటే వణుకు స్టార్ట్ అయిపోయింది అపూర్వకి. అందుకే ఎంత త్వరగా రాసేస్తే అంత త్వరగా ఆస్తి రాసేస్తే పట్టుకుని వెళ్ళిపోదామని చూస్తుంది. ఆమె ఆస్తికున్నంత ఆశ ఇంకా దేని మీద లేదు. అందుకే ఆ ఆస్తి రాయించినాక ఆ శరత్చంద్ర గారిని కూడా చంపడానికైనా ఒప్పుకుంటుంది అపూర్వ. అంత డబ్బు కక్కుర్తి మనిషి, సొంత నా చెల్లెల్ని కడు పొట్టన పెట్టుకుంది అని చెప్పి అనుకుని, అవన్నీ నీకెందుకురా, చెప్పిన పనులు చేసేసి గబగబా ఏ మాట రాకుండా చూసుకో అని చెప్పేసి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి వాళ్ళమ్మ కన్న కలలు నెరవేర్చుకోవటానికి సరైన సరైన అవకాశం వచ్చింది. కాబట్టి అమ్మ, మీ అమ్మకి చాలా ఆశలుండేవి. ప్రతి చోట ఒక ఒక నాట్య కేంద్రం ఉండాలి, పేదింటి పిల్లలకు కళ అనే బాగా మక్కువ ఉన్న వాళ్ళకి నేర్చుకోవటానికి ఒక విద్యాలయం లాంటిది ఉండాలని కలలు కనేది. ఆ కల నిజమవటానికి ఎంతో పాకులాడిందమ్మా అన్న మాట భూమి గుర్తు చేసుకుంటుంది. కాబట్టి ఎలాగైనా నాన్నతో ఆ స్కూల్లో అమ్మ పేరు పెట్టించడానికి డొనేషన్ ఇచ్చేలాగా చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ వెళ్ళబోతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి అపూర్వ వస్తుంది. ఏంటి భూమి, ఎక్కడికి బయలుదేరావు? బాగానే ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తున్నావు కదా, ఈ అపూర్వను ఢీకొట్టేంత బలం అంత ధైర్యం వచ్చేసిందా? ఏంటి నిన్ను ఢీకొట్టడానికి దళం బలం కావాలా ధైర్యం కావాలా అని చెప్పి అంటుంది. అవును మరి, నన్ను ఎంత ఫూల్ చేసావే, నన్ను చెంప మీద కొడతావా? నీ మీదకు శోభాచంద్ర వచ్చిందా? నువ్వు నన్ను అపూర్వ అని చెప్పి చెంప పగలగొడతావా? ఎన్నాళ్ళు ఇలా భాగోతం ఆడతావు, ఎన్నాళ్ళు ఇలా నటిస్తావు? అయినా నువ్వు ఇంతున్నావు పిల్ల కాకివి, నువ్వే ఇంత చేయాలనుకుంటే నేను ఇంత దాన్ని ఏం చేయలేనా అని చెప్పి అంటుంది. ఆ మాటకి అవునా, చేస్తావా? నీవే రంగులు మార్చుతూ ఉంటావు ఊసరవల్లిలాగా, ఇవాళ ఒక రంగు, రేపొక రంగు, ఎల్లుండి ఒక రంగు. మరి నువ్వు రంగులు మార్చినప్పుడు నీకంటే అనేకంగా చిన్నదాన్ని ఇంకా మార్చాలనుకుంటాను కదా. ఛా, మార్చితే మార్చావు కానీ నాకు చేతికి చిక్కిపోయావు కదే అని చెప్పి అంటుంది. నీ చేతికి చిక్కడం ఏంటి? అవును, నువ్వు ఆ కృష్ణప్రసాద్తో చేతులు కలిపి నువ్వు చేస్తున్న నాటకం అదంతా నాకు తెలిసిపోయింది. నువ్వు కృష్ణప్రసాద్తో ఏం మాట్లాడుతున్నావో కూడా వినేశాను, అదంతా ఫోన్లో రికార్డ్ చేసేసాను, ఇదిగో చూడు అని చెప్పి కృష్ణప్రసాద్తో భూమి మాట్లాడుతున్న విషయాలు అన్నీ కూడా ఫోన్లో రికార్డ్ అయినవన్నీ ప్లే చేసి చూపిస్తూ ఉంటుంది. దాంట్లో భూమి, అవును మావయ్య నేను అప్పుడు నటించాను, అదంతా అబద్ధం, నా ఒంటి మీదకి ఆ శోభాచంద్ర అమ్మ రాలేదు, నేనే అలా వచ్చినట్టు నటించాను, అలా అంకుల్కి చెప్పి నిజమని నమ్మించా, ఇప్పుడు కూడా ఇలా కళాశాలలకు డొనేషన్ చేయాలని నా మీద పూనినట్టు చెప్తాను, అప్పుడు శరత్చంద్ర గారు నమ్ముతారు, డొనేషన్ ఇస్తారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ వీడియో చూసి షాక్ అయిపోతుంది భూమి. ఇంకా ఏం చేయాలో అర్థం కాక అలా చూస్తూ ఉంటే, ఇదిగో భూమి, నీకు ఇంకొక అవకాశం ఇస్తున్నా, ఈ వీడియో ఆయనకి చూపించకుండా ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి. ఏం చేయాలి? అదే నక్షత్ర బర్త్డే రోజు యావదాస్తి నక్షత్ర పేరు మీద రాయమని చెప్పి నువ్వు చెప్పాలి. నీ మాట ఆయనకి వేదవాకు కదా, నువ్వు చెప్పిన దాని ప్రకారం ఆయన ఖచ్చితంగా రాస్తారు, ఆ నమ్మకం నాకుంది. అలా నువ్వు చేసావనుకో ఈ వీడియో ఆయన దాకా వెళ్ళదు. అదే గనక చెప్పకుండా అలా ఉన్నావనుకో వీడియో ఆయన దగ్గరికి వెళ్ళిపోతుంది. ఏం చేయాలో నువ్వే ఆలోచించుకో అని చెప్పేసి అనేసి చాలా సీరియస్గా వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా అపూర్వ వెళ్ళిపోయి తన రూమ్ దగ్గరికి వెళ్ళి పక్కపక్క నవ్వుకుంటూ, భూమి నువ్వే నా ఆడతావు ఆట, ఈ అపూర్వతో పెట్టుకుంటే మామూలుగా ఉండదు అని చెప్పేసి అనుకుంటూ, ఇంకా ఇప్పుడు ఏం చేస్తావు, ఖచ్చితంగా రాయిస్తావు అని చెప్పి నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నక్షత్ర తన మెసేజ్ని చూసుకుంటూ మురిసిపోతూ, గగన్ బావా ఇప్పుడు ఎక్కడికి వెళ్తావు, ఖచ్చితంగా వస్తావు నా దారికి, వచ్చి నాకు I love you చెప్పకనే చెప్పేస్తావు, లేకపోతే నీ పరువు సోషల్ మీడియాలో పెట్టేస్తానన్నాను కదా, దానికోసమైనా వస్తావు అని చెప్పేసి అనుకుంటూ నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి అప్పుడే అక్కడ ఉండేసరికి, ఏ భూమి ఇట్రా అని చెప్పేసి అంటుంది. ఏంటి అనగానే, నీకు ఈ విషయం తెలుసా, రేపు నా బర్త్డేకి బావ వస్తాడు, బావతో కేక్ తినిపించుకుంటున్నాను, బావ వస్తానన్నాడు కదా, I love you కూడా చెప్పించుకుంటాను అనగానే, అయ్యో ఏం మాట్లాడుతున్నావు, నీకు గగన్ గారు I love you చెప్పటం ఏంటి, నీకు కేక్ తినిపించడం ఏంటి, ఇదంతా జరిగే పని కాదు, ఖచ్చితంగా జరగదు అనగానే, ఖచ్చితంగా జరగదా, ఎలా చెప్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఎలా చెప్పడం ఏంటి, నాకు తెలుసు ఆయన మనసులో నువ్వు లేవని. అబ్బో చాలా ముందు జాగ్రత్త చెప్పే భవిష్యత్ భవిష్యత్తు చెప్పుకునే ఒక జాతకురాలు బయలుదేరిందండి, ఆయన నాకు చెప్పరని చెప్తుంది అని చెప్పేసి అనగానే, అవును నాకు తెలుసు ఆయన నీకు చెప్పరు అనగానే, ఎందుకు చెప్పరు, ఆయన నా దారికి ఎలా తెచ్చుకోవాలో అన్నీ రెడీ చేసుకున్నాను. ఆయనకి ఒక పెద్ద మెసేజ్ పెట్టాను. ఆ మెసేజ్ ఆయన ఫోన్లో నుంచి నాకు I love you చెప్పినట్టుగా, నువ్వు లేకపోతే నేను లేనన్నట్టు నా అంతలు నేనే పెట్టుకున్నాను. అది చూపించి ఖచ్చితంగా నువ్వు వచ్చి చెప్పకపోతే ఇది పది మందికి చూపిస్తానని చెప్పాను. గురుడు దిమ్మ తిరిగే షాక్లో నేను చెప్పిన దానికి ఒప్పుకున్నాడు. అమ్మ నక్షత్ర, ఇంత పని చేస్తావా, పాపం గగన్ గారిని ఇబ్బంది పెట్టాలని చూస్తావా? చూస్తానే, ఆ మెసేజ్ చూసుకునేగా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నావు, నీ మెసేజ్ని డిలీట్ చేసే పని నేను తీసుకుంటాను అని చెప్పేసి, అలాగా అని చెప్పేసి ఇంకా భూమి కూడా సరే సరే అని చెప్పేసి అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అప్పుడే నక్షత్ర ఫోన్ని పక్కన పెట్టి తను వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇంకా అదే సమయంలో భూమి తొంగి తొంగి చూసి లోపలికి వెళ్ళి తన మొబైల్లో ఉన్న మెసేజ్ని టపటపటప చూస్తూ ఉంటుంది. చూడంగానే గగన్ వచ్చిన మెసేజ్ని వెంటనే సెలెక్ట్ చేసి డిలీట్ చేస్తుంది. అమ్మయ్యా డిలీట్ చేసేసాను, ఏం మెసేజ్ చూసి ఆయన్ని బ్లాక్మెయిల్ చేస్తుంది, ఇంకా చూసుకో నక్షత్ర, ఇప్పుడు అతనికి ఏం కాదు, గగన్ గారు నేనుండగా మీకు ఏమీ కానివ్వను, మీకు ఎటువంటి భయం లేదు, రేపు ఒకవేళ వచ్చినా మీరైతే దానికి కేక్ తినిపించరు అని చెప్పేసి అమ్మయ్యా చేతికి అంటుకున్న మట్టి వదిలిపోయింది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా హ్యాపీగా వెళ్తుంది. కానీ అసలు అసలు వ్యూహం అపూర్వ చేసింది కదా, ఆ అపూర్వ ఫోన్లో ఉన్న ఆ వీడియోను కూడా డిలీట్ చేయాలి, దానికి ఏం చేయాలా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా లోపల నుంచి వచ్చి నక్షత్ర సంతోషంతో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేస్తూ ఉంటుంది. ఇంకేముంది, గగన్ నాకు వచ్చేస్తాడు తినిపిస్తాడని చెప్పేసేసి మన్మధుడా అని సాంగ్ వేసుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటే ఇంకా భూమి మెసేజ్ డిలీట్ చేయడం చూస్తుంది. వెంటనే వెళ్ళిపోతుంటే ఏ ఆగు భూమి అని చెప్పేసి అంటుంది. ఏంటి నా రూమ్లోకి వచ్చి నువ్వు నా ఫోన్ తీసుకుని ఏం చేసావు అని చెప్పి అడగంగానే, ఆ ఏం చేశానా, మెసేజ్ని డిలీట్ చేశాను అని చెప్పేసి అంటుంది. ఏయ్ ఏం చేసావు అని చెప్పి చెయ్యి ఎత్తి కొట్టబోతుంది. చెయ్యి ఎత్తి కొట్టబోతున్న నక్షత్ర చెయ్యిని వెనక్కి పెట్టి రఫ్ ఆడించేస్తుంది భూమి. ఏంటి ఏమనుకుంటున్నావు, నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ప్రేమించకూడదు, ప్రేమిస్తే చస్తావు అని చెప్పి చెంప చెళ్ళు అనిపిస్తుంది. నన్నే కొడతావా అని చెప్పి నక్షత్ర కూడా కొట్టపోతే చెయ్యిని వెనక్కి పెట్టి పరుగులు పెట్టించి మరీ బాగా చావు బాధలు బాధేస్తుంది. అసలు ఏంటే ఎందుకు కొడుతున్నావో చెప్పి కొట్టవే, నన్ను కొడుతున్నావెందుకు అని చెప్పేసి ఆపు అని చెప్పేసి అంటుంది. ఆపాలా? ఎందుకు కొడుతున్నానా? నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు బాగా ప్రేమించాలని పెళ్లి చేసుకోవాలని అనిపిస్తే ప్రపంచంలో చాలామంది మగవాళ్ళు ఉన్నారు, ఎవరినో ఒకరిని సెలెక్ట్ చేసుకో, ఆయన్ని మాత్రం వదిలే. అంటే ఏంటి నీ అర్థం? ఆయన్ని వదిలేయమంటున్నావేంటి? మా ఇంటికి వచ్చి షెల్టర్ తీసుకుని మా తిండి తింటూ నన్నే కొడతావా? పైగా నేను ఎవరిని ప్రేమించాలో నువ్వే చెప్తావా? అయినా నేను ప్రేమిస్తున్నది మా బావని, నీకేంటి బాధ? మధ్యలో నువ్వేంటి ఇంటరప్షను అని చెప్పేసి అంటుంది. అవును నీకు బావే, కానీ ఆయన నిన్ను ప్రేమించట్లేదు కదా. ఆయనకి నువ్వు వేరే వేరే మార్గాల్లో బ్లాక్మెయిల్ చేస్తూ నీ వైపు తిప్పుకోవాలని చూస్తున్నావు. అది నేనుండగా వీలు పడదు, ఆ ఇంటి మనిషిని నేను అని చెప్పేసి అంటుంది. అని బాగా ఇంకా మంచం మీద కూర్చుని ఉండు, నన్ను కొట్టావని మా అమ్మకు కానీ మా నాన్నకు కానీ తెలిస్తే నీ అంతు చూస్తారు అనగానే, అవునా పద వెళ్దాం పద, చెప్పు భూమి కొట్టిందని చెప్పు అని చెప్పేసి అంటుంది. అనగానే ఏయ్ ఏంటి నీ ధైర్యం? అవును నా ధైర్యం, ఎందుకంటే నేను నిన్ను కొట్టడం మాత్రమే చేశాను. మీ అమ్మ చావ బాధలు బాధిస్తుంది, మీ నాన్నకి తెలిస్తే చంపేస్తారు. ఆ విషయం గుర్తుపెట్టుకుని మసులుకుంటే బాగుంటుంది. ఏమని చెప్తావు? గగన్ బావని ప్రేమిస్తున్నానని చెప్తావా? చెప్పవే చెప్పు, ఇప్పుడే వెళ్దాం పదా అనగానే ఇంకా అవకాశం లేక అలా బుగ్గ మీద పట్టుకుని అలా ఉండిపోతుంది. జాగ్రత్త, కన్నెత్తి చూడాలని కూడా అనుకోవద్దు అని చెప్పేసి బాగానే భయంలో పెట్టి బయటకు వచ్చేస్తుంది ఇంకా భూమి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ టెర్రస్ పైన కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు. ఎలా భూమిని తన వైపు తిప్పుకోవాలి, భూమి మనసులో ఉన్న మాట ఎలా బయట పెట్టించాలి, ఏదో తనకేదో భయం వేస్తుంది, ఎవరో తనని కంట్రోల్ చేస్తున్నారు, అందుకే చెప్పలేకపోతుంది. నో అని మాత్రం చెప్పలేదు కదా, చెప్పిస్తా భూమి చెప్పిస్తాను అని చెప్పి అనే లోపల, హలో ఏం చేస్తున్నారు సార్, తలతిక్క గారు, తలతిక్క సారు అని చెప్పేసి మాట వినిపిస్తుంది. ఇంకా వెంటనే తల తిప్పి చూస్తాడు. చూసిన వెంటనే అక్కడ భూమి నవ్వుతూ నించుంటుంది. ఏంటి భూమి, ఏంటన్నావు? ఎన్ని రోజులైంది భూమి ఈ తలతిక్క సారు అన్న మాట, అయినా సారేంటి సారు, తలతిక్క గారు అంటావు కదా అనగానే, ఏంటి తైతక్క ఇలా వచ్చావేంటి అని చెప్పి అడుగుతారు.
మరి కింద భోజనం రెడీ అయింది, వచ్చి చేస్తారని చెప్పి పిలవడానికి వచ్చాను. అవునా అని చెప్పి అనే లోపల భూమి తన జడని వెనక్కి తిప్పి ఇలా వేసుకునేసరికి అది మరి గగన్ గుండెలకి తగులుతుంది. ఇంకా వెంటనే ఒక్కసారిగా తను ఒక అనుభూతిని ఫీల్ అవుతాడు. తనకు నవ్వొస్తుంది. భూమి రావటంతో గుండెల్లో ఉన్న బాధంతా పోతుంది. ఇంకా వెంటనే భూమితో పద వెళ్దాం, తల తైతక్క పిలిస్తే ఈ తలతిక్క రాకుండా ఉంటారా ఏంటి, పద అని చెప్పేసి దారి చూపిస్తాడు. ఇంకా భూమి వెనకాలే గగన్ వస్తూ ఉంటాడు. తను చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడు. ఇంకేంటి, భూమి వచ్చేసింది, మా ఇంట్లో తిరుగుతోంది, నాకు అన్నం కూడా పెడతానంటుంది అని చెప్పేసి ఇద్దరు కూడా మెట్లు దిగుతూ ఇంకా ఒకరినొకరు అలా అనుకుంటూ కిందకి వచ్చేస్తారు. డైనింగ్ టేబుల్ దగ్గర రాగానే భూమి వంకే చూస్తూ ఉంటాడు గగన్. ఏంటి తై తలతిక్క గారు అలా చూస్తున్నారు, సిగ్గేస్తుంది. అవునా సిగ్గేస్తుందా, అది భూమికి అని చెప్పేసి అంటాడు. ఇలా చూస్తే చాలా బాగుంది, చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అలాగే చూస్తూ ఉంటాడు. చూడండి భోజనం వడ్డిస్తాను తినండి అని చెప్పేసి అంటుంది. ఇంకా ప్లేట్ తీసి అన్నం పప్పు అన్నీ వేసిన తర్వాత భూమి వెంటనే గగన్ తైతక్క నువ్వు లే అని చెప్పేసేసి అక్కడి నుంచి లేపి కుర్చీలో కూర్చోబెడతాడు. తను నించుంటాడు. ఇదేంటండి అనగానే, ఎప్పుడు నువ్వు వడ్డిస్తే నేను తినడమేనా? కాదు, ఇవాళ వెరైటీగా ఉండాలి, నేను నీకు తినిపిస్తాను అనగానే, ఇలా తినిపిస్తే బాగుండదేమో అని చెప్పి అంటుంది. ఎందుకు బాగుండదు, నీకు బాగుంటుంది కదా అని చెప్పి అన్నం ముద్దలు కలిపి ఒక్కొక్క ముద్ద తినిపిస్తూ ఉంటే తింటూ, అమ్మగారు కానీ చెల్లెమ్మగారు కానీ చూస్తే ఏమనుకుంటారు బాబు అని చెప్పి అంటుంది. అదేంటి మళ్ళీ కొత్తగా బాబు అంటున్నావు? ఏమీ అనరు, అయినా అమ్మని ఆంటీ అని చెల్లిని పూర్ణి అని అంటావు కదా, కొత్తగా ఈ పిలుపులేంటి అని చెప్పి అనగానే అప్పుడే అటుగా శారదా పూర్ణి వెళ్తూ ఉంటారు. వెంటనే చూసి షాక్ అయిపోతారు. అవునరా, మేం కూడా అదే అడగాలి అనుకుంటున్నాము, ఏంటిది నువ్వేంటి పనమ్మాయి పనమ్మాయికి అన్నం తినిపిస్తున్నావు ఏంట్రా గగన్ ఇది అనగానే ఏంటి అని ఉలిక్కి పడతాడు. ఒక్కసారిగా చూసి షాక్ అయిపోతాడు. అదేంటి నువ్వు భూమి కాదా అని చెప్పి అనగానే, అదేంటి బాబుగారు అప్పటి నుంచి అదే చెప్తున్నాను కదా, నేను ఎందుకు సార్ అంటావని చెప్పి అంటున్నావు అనగానే, అవునరా అన్నయ్య ఇదేంటి తనకేంటి అనగానే, ఏమో నాకేం తెలీదు, భూమి అనుకుని తినిపించాను అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి పారిపోతాడు గగన్. ఇంకా అదేంటి అమ్మగారు అబ్బాయిలో ఏదో మార్పు వచ్చింది, ఏంటేంటో ప్రవర్తిస్తున్నారు, ఇలా ఉంటే కష్టం కదా, తొందరగా పెళ్లి చేసేయండి అమ్మగారు అనగానే, ఏం కాదులే, భూమి వాడిని రక్షించింది కదా, అందుకని భూమి కోసం చూసి ఎవరినైనా భూమిని చూసుకుంటున్నట్టున్నాడు అనగానే పూర్ణి అంటుంది, అబ్బా మరి నువ్వు చెప్పలేదని అమ్మ ఎదురు చూస్తూ ఉంది, ఓ మంచి పంతుల్ని మాట్లాడు, పెళ్లి చేసేద్దాం. అప్పుడు ఎందుకు నిన్నే చేసేద్దాం, మీరు మరీ ఊరుకోండి అమ్మాయి గారు, వెటకారం ఎక్కువ. నేను ఎందుకు చెప్తున్నాను అంటే అబ్బాయి గారి ప్రవర్తన చూస్తే అలా ఉంది, రోడ్డు మీద ఎవరు కనిపించినా ఇలాగే ప్రవర్తిస్తే ఊరుకోరు కదా, నేను కాబట్టి ఊరుకున్నాను అని చెప్పి వెళ్ళు వెళ్ళు నీ పని నువ్వు చూసుకో అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. వెంటనే పూర్ణి వెళ్తుంది. అరే అన్నయ్య ఏంట్రా ఇది అని చెప్పేసి అనగానే ఏమో ఏమో పూర్ణి, నాకెందుకో భూమి పద్దాక గుర్తుకొస్తుంది. భూమి తన మనసులో ఏముందో చెప్పటం లేదు, కానీ నాకు మాత్రం భూమి ఎవరిని చూసినా భూమి భూమియే గుర్తుకొస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే ఏం చెయ్యక్కర్లేదు, భూమి కూడా నీలాగే ఉంటుంది, తను నిన్ను ఇష్టపడుతుంది కాబట్టి. అంటే ఏంటి పూర్ణి, తను నన్ను ఇష్టపడుతుందా? ఇష్టపడుతుందని వేరే చెప్పాలా? ఖచ్చితంగా అదే జరుగుతుంది అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా శారద కూడా అక్కడికి వచ్చేస్తుంది. నాన్న గగన్, రోజు రోజుకి నీ మనసులో ఏముందో చెప్పకపోయినా నువ్వేం చేస్తున్నావో అర్థమైపోతుందిరా. నీ మనసు ఒక చోట నువ్వొక చోట ఉంటున్నావు, కానీ నాకు తెలిసి త్వరగా ఏదో ఒక నిర్ణయం తీసుకో, లేకపోతే ఇంట్లో పనివాళ్ళు లాంటి వాళ్ళు చాలా సతమతమైపోతూ ఉంటారు అని చెప్పేసి నవ్వుకుంటూ పూర్ణి శారద వెళ్ళిపోతారు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ మరి ఏదో రకంగా భూమిని ట్రాప్ చేసి ఆస్తంతా రాయించాలని చూస్తూ ఉంటుంది కదా. మరి భూమి ఆ విషయంలో ఏం చేయాలో తెలియక ఇలా దొరికిపోయానేంటా అని చెప్పేసి అనుకుంటుంది. తర్వాత నాన్నకు దొరకకుండా పారిపోమని చెప్పి అంటుంది. లేదంటే శోభాచంద్ర రూపం వేసుకుని నక్షత్రకి ఆస్తి రాయమని చెప్పి అంటుంది. ఈ రెండు విషయాలు రెండు ప్రమాదకరమైన విషయాలే అని చెప్పేసి అనుకుంటూ ఏం చేయాలో తోచక ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తుంది. ఏంటమ్మా ఎందుకట్లా ఉన్నావు అని చెప్పి అడుగుతారు. మావయ్య కొత్త సమస్య మీకు నాకు ఇద్దరికి అని చెప్పేసి అంటుంది. సమస్య ఏంటమ్మా అనగానే, అదే ఆ అపూర్వ మామూలుది కాదు, తను ఖచ్చితంగా ఈ విషయంలో మిమ్మల్ని నన్ను ఇరకాటం పెట్టాలని మనకి వీడియో రికార్డ్ చేసింది. అది నాన్నకి చూపించి మన పరువు తీయాలని చూస్తుంది. నాన్న ఖచ్చితంగా నమ్మక ద్రోహం చేస్తే అస్సలు ఊరుకోరు కదా, అందుకే ఈ ఇంట్లో స్థానాన్ని కోల్పోతాను అని భయమేస్తుంది అనగానే, అంత పని చేసిందా అపూర్వ? ఫోన్లో రికార్డ్ చేసిందా? నువ్వే నువ్వెందుకమ్మా అంత భయపడతావు? ఆమె అరాచకాలు మామూలుగా ఉన్నాయా? నువ్వు చెప్పొచ్చు కదా, ఆ నాగుని చంపింది ఈ అపూర్వనే కదా, తేలిపోయింది కదా, అది చూపించి నువ్వు చే నువ్వు చేసిన అరాచకాన్ని కూడా బయటపడతానని చెప్పొచ్చు కదా. అప్పుడు ఆ ఫైల్ని డిలీట్ చేస్తుందో లేదంటే ఒప్పుకుంటుందో సాక్ష్యాధారాలు మన దగ్గర ఉన్నాయి కదా. ఆ రోజు ఆ నర్సు నర్సు వచ్చి అపూర్వని బెదిరిస్తుంటే డబ్బులు తీసుకుంటుంటే అన్ని వివరాలు సేకరించానమ్మా, ఇదిగో చూడు అని చెప్పేసి కృష్ణప్రసాద్ కూడా చూపిస్తాడు. అమ్మయ్య మామయ్య, ఇప్పుడు కొంచెం కుదుట పడింది. అపూర్వకి దిమ్మ తిరిగే షాక్ నేను ఇస్తాను, ఇవ్వండి మామయ్య అని చెప్పేసి అది తీసుకుని మళ్ళా వెళ్తుంది. వెళ్ళంగానే, ఏం భూమి వచ్చావా, నిర్ణయానికి వచ్చావా, చెప్తావా అని చెప్పి అనగానే, ఏంటి చెప్పేది, చెప్తాను, ఇటు చూస్తే అంతా చెప్తాను, నువ్వే తెలివైందని అనుకుంటే ఎలా, నిన్ను తలదన్నే తెలివితేటలు నాకుండవా, ఇదిగో ఈ వీడియో కూడా చూడు, ఇది చూసిన తర్వాత ఆ వీడియో నాన్నగారికి చూపించు అని చెప్పి భూమి దగ్గర ఉన్న వీడియో చూపిస్తుంది. ఆ వీడియోలో మరి నర్సుకి డబ్బులు ఇస్తూ తను నాగుని చంపిన విషయంలో జరిగిందంతా కూడా మరి వినేస్తుంది అపూర్వ. గడగడ వణికిపోతుంది, ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భూమి, నేను ఈ వీడియోని డిలీట్ చేస్తాను, నువ్వు ఆ విషయం చెప్పకు, నీకు దండం పెడతాను అని చెప్పేసి కాళ్ళబేరానికి వచ్చేస్తుంది. ఇంకా వెంటనే హహహహ, ఏంటి అపూర్వ, ఎప్పుడు అందరి జుట్టు నీ చేతుల్లో ఉంటుందనుకుంటావా? నీ జుట్టు నా చేతుల్లోకి రాలేదా? ఇప్పుడు చెప్పు, ఆ వీడియోని ఇటు నేనే తీసేస్తాను, నిన్నెవడు నమ్మాడు అని చెప్పేసి తీసేసుకుని టక్కున వీడియోని డిలీట్ చేస్తుంది. కానీ భూమి దగ్గర ఉన్న వీడియో అలాగే ఉంటుంది. ఇప్పుడు సరిపోయిందా? ఇప్పుడు ఏం చేయాలో ఎలా చేయాలో అన్నీ అయ్యే అయిపోతూ ఉంటాయి. జాగ్రత్తగా వెళ్ళు. ఆస్తి మీద ఆశ ఉండొచ్చు కానీ మరి ఇంత ఆశ పనికిరాదమ్మా. ఎదుటి వాళ్ళ ఆస్తిని కొట్టేయాలని చూస్తే నీకు దేవుడే తగిన పనిష్మెంట్ ఇస్తాడు. బాయ్ అనుకుంటూ వెళ్ళిపోతుంది భూమి. Thanks for watching.